లైంగిక వేధింపుల కేసుల్లో జడ్జీల అనుచిత వ్యాఖ్యలకు కళ్లెం వేసేందుకు భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సిద్ధమవుతోంది. హైకోర్టులు, ట్రయల్ కోర్టులకు మార్గదర్శకాలు జారీ చేస్తామని సుప్రీంకోర్టు వెల్లడించింది. లైంగిక వేధింపుల కేసుల విచారణ సమయంలో కొందరు జడ్జీలు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు బాధితులను, వారి కుటుంబ సభ్యులను అధైర్యపరిచేలా, భయాందోళనలకు గురిచేసేలా ఉంటున్నాయని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇటువంటి వాటిని నివారించడానికి సమగ్ర మార్గదర్శకాలు జారీ చేయనున్నట్లు C J I justice Suryakant, justice Joymalya బాగ్చీలతో కూడిన ధర్మాసనం పేర్కొంది. అయితే బాలికపై లైంగిక దాడి కేసులో అలహాబాద్ హైకోర్టు మార్చి పదిహేడున వెలువరించిన ఉత్తర్వుల్లోని వివాదాస్పద వ్యాఖ్యలను సర్వోన్నత న్యాయస్థానం సుమోటోగా స్వీకరించి విచారణ చేపట్టింది. ఈ కేసు విచారణ సందర్భంగా పలు ఇతర న్యాయస్థానాల్లోనూ మౌఖికంగా, లిఖితపూర్వకంగానూ ఇలాంటి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేస్తున్నట్లు ధర్మాసనం దృష్టికి వచ్చింది. మహిళలు రాత్రివేళల్లో సంచరించడమంటే నేరగాళ్లను ఆహ్వానించినట్లేనని మరో కేసులో అలహాబాద్ హైకోర్టు పేర్కొన్న విషయాన్ని న్యాయవాదులు సుప్రీంకోర్టులో ప్రస్తావించారు. మరోవైపు కలకత్తా, రాజస్థాన్ హైకోర్టుల్లోనూ ఇలాంటి ఉదంతాలు ఉన్నాయని సదరు న్యాయవాది తెలిపారు. సోమవారం ఒక ట్రయల్ కోర్టు విచారణలోనూ బాధితురాలిని మాటలతో వేధించారని మరో న్యాయవాది పేర్కొన్నారు. ఈ క్రమంలోనే సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. లైంగిక వేధింపుల బాధితులను, వారి కుటుంబ సభ్యులను అనుచిత వ్యాఖ్యలతో బాధిస్తే వారు కేసులను ఉపసంహరించుకునే ప్రమాదం ఉందని సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. తదుపరి విచారణ సమయానికి న్యాయవాదులు తమ సూచనలను లిఖితపూర్వకంగా సమర్పించాలని ఆదేశించారు. కాగా బాలిక వక్షోజాలను పట్టుకునే యత్నం చేయడం, లోదుస్తులను తొలగించబోవడం అత్యాచారం నేరం కిందకు రాదని, తక్కువ నేరానికి వర్తించే సెక్షన్ కింద కేసు నమోదు చేయాలంటూ అలహాబాద్ హైకోర్టు మార్చి పదిహేడు నాటి ఉత్తర్వుల్లో పేర్కొంది. దీనిపై వివాదం తలెత్తడంతో ఈ వివాదాస్పద వ్యాఖ్యలను సర్వోన్నత న్యాయస్థానం సుమోటోగా స్వీకరించి విచారణ చేపట్టింది.